భారత్ని ఇరకాటం పెట్టడానికి అమెరికా అన్ని ప్రయత్నాలు చేస్తుంది. ముఖ్యంగా ట్రంప్ అయితే యాభై శాతం సుంకాలతో ఇప్పటికే విరుచుకుపడ్డాడు. అయినా తన కోపాన్ని చల్లార్చుకోలేకపోతున్నాడు. జీ సెవెన్ దేశాల్ని, అలాగే మిగతా యూరోపియన్ దేశాల్ని, నాటో దేశాలను కూడా ఉసుగొలుపుతున్నాడు. అయితే ఇప్పుడు భారత్ తెలివిగా నరేంద్ర మోదీ చేసినటువంటి ప్లాన్ ఏంటంటే జీ సెవెన్ దేశాలు ఇరకాటంలో పెట్టేశాడు. ఇరకాటంలో కాదు, తన దారికి తెచ్చేసుకున్నాడు. తన దారికి తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఏ విధంగా అంటే జీ సెవెన్లో అమెరికా ఎలాగో ఉంది కాబట్టి మిగతా ఆరు దేశాలు, ఆరు దేశాల్లో కెనడాకి మనకి జస్టిన్ ట్రూడో ఉన్నప్పుడు దూరం పెరిగింది. తర్వాత మార్క్ కార్నీ వచ్చాడు. ఆయన ఇప్పుడు ద్వైపాక్షిక సంబంధాలకి చాలా విలువిస్తున్నాడు. భారతదేశం మీద ప్రేమ కురిపిస్తున్నాడు. భారత్ కెనడా మధ్య సంబంధాలు ఇప్పటికీ కూడా స్నేహపూర్వకంగా ఉండాలి, గతంలో ఏ విధంగా అయితే ఉన్నాయో ఇప్పుడు కూడా మళ్ళీ అదే విధంగా ఉండాలని ఆయన అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన మన మీద సుంకాలు విధిస్తాడా లేదన్నది ఇక కెనడాలో ఉన్నటువంటి మంత్రివర్గం తేల్చుకోవాలి. అక్కడ ఖలిస్తానీల మీద ప్రభావం పడుతుంది కాబట్టి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. పక్కన పెడితే ఇప్పుడు మిగతా దేశాలు, ముఖ్యంగా ఫ్రాన్స్. ఇప్పుడు ఫ్రాన్స్ తోటి ఇప్పుడు మనకు నూట పద్నాలుగు ఈ రఫేల్ యుద్ధ విమానాలతో డీల్ కుదుర్చుకున్నాం. దాని విలువ దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారత్ ఫ్రాన్స్ సంయుక్తంగా ఈ యొక్క యుద్ధ విమానాలు, ఈ యొక్క పరికరాలు నిర్మించడానికి ప్లాన్ జరుగుతుంది. ఇది ఫ్రాన్స్కి చాలా కీలకమైనటువంటి డీల్. ఎందుకంటే ఇరవై రెండు బిలియన్ డాలర్లు, ఒకటి కాదు రెండు కాదు. ఇలాంటి సమయంలో ఫ్రాన్స్ మన మీద ఏ విధంగా సుంకాలు విధించగలదు? అయితే ఇది సుంకాలు విధిస్తుందని మాత్రమే ఈ డీల్ మనం కుదుర్చుకోలేదు. సుంకాలు విధించకుండా మనం అడ్డుకట్ట వేయడానికి ఈ డీల్ కాదు, ఇది ఇంతకు ముందు నుండే జరుగుతున్నటువంటి డీల్. కాకపోతే ఇన్ని యుద్ధ విమానాలు కాకుండా ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు మనం అమెరికాతో డీల్ కుదుర్చుకున్నాం. దాదాపు ఒక ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు, అంటే నాలుగు బిలియన్ డాలర్లు కుదుర్చుకుంటే అమెరికా చేసినటువంటి ఈ తెయ్యి తక్కువ పని, ఈ పనికిరాని పని వల్ల మనం ఆపేసాం దాన్ని. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఫ్రాన్స్ కూడా మన మీద సుంకాలు విధించలేదు. దీంతో పాటు ఇప్పుడేమొచ్చేసి యూకే, యూకే ఇప్పటికే మనకి ఎఫ్టీఏ కుదిరింది. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ గురించి కుదరలేదు, కుదరడానికి అన్ని ప్లాన్లు జరుగుతున్నాయి. చివరిగా చర్చలన్నీ జరిగిపోయాయి, ఇక సంతకాలే చేయాల్సి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో సుంకాలు విధించడానికి యూకేకి ఇది రాదు. ఒకవేళ వేస్తే ఈ ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతింటాయి. ఇక జపాన్, జపాన్ విషయంలో మనకి ఇప్పటికే నరేంద్ర మోదీ గారు మొన్నే పర్యటించారు. ఆగస్టు ముప్పై ముప్పై ఒకటో తారీఖున అక్కడ పర్యటించారు. ఇప్పుడు అక్కడ పది ట్రిలియన్ డాలర్లు మన దేశంలో జపాన్ యొక్క రూపాయలు అంటే యువాన్లు ఏమో పెట్టడానికి ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు. ప్రైవేట్ భాగస్వాములు కూడా ఇప్పటికే అన్ని విధాలుగా ముందుకు వచ్చారు. ఇక జీసీసీ కూడా ఇక్కడే నిర్మించడానికి ప్లాన్ చేస్తున్నారు మన దగ్గర ఉన్నటువంటి నిపుణుల వల్ల. కాబట్టి ఇప్పుడు జపాన్ కూడా ముందుకు రాదు. ఇప్పుడు ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది జర్మనీ నుంచే మనకి ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఈ డీల్ కనుక కుదిరితే ఇటలీ, జర్మనీ ఈ రెండింటి మీద కూడా చాలా ఆశతో ఉన్నాయి కాబట్టి ఈ ఇటలీ కూడా దీనికి ఆమోదం తెలుపుతుంది. ఇక మెలోనీకి మా మోదీకి మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఈ దేశాలు కూడా మన మీద ఏ విధంగా అయినా సరే సుంకాలు విధించడానికి సముఖత చూపించడం లేదు. ఇది ఇప్పుడైతే నరేంద్ర మోదీ ఈ విధంగా అన్నిటినీ కూడా కట్టడి చేయగలిగాడు. ఇప్పుడు దీని గురించి ట్రంప్ ఏమొచ్చేసి నలిగిపోతున్నాడు. జీ సెవెన్ దేశాలు స్పందించవు, నాటో దేశాలు స్పందించవు, ఎవరు స్పందించరు, ఇలా అయితే నేనేం చేస్తాను, నేను ఒక్కడనే ఏం చేస్తాను, ఇలా చిన్నపిల్లడు అలిగినట్టు అలుగుతున్నాడు.